సనాతన ధర్మంలో స్త్రీకి స్వాతంత్రం లేదని, ఎక్కడో ఒక చోట రెండు చోట్ల నా స్త్రీ స్వాతంత్ర్యం అర్హతి అనేటువంటి మాటలు చెప్పబడి ఉన్నాయని, ఆ సిద్ధాంతం ప్రకారము ఆడవాళ్ళకి ఏ విధమైనటువంటి స్వాతంత్రము ఈ సనాతన ధర్మం ఇవ్వలేదు అని చెప్పి కొంతమంది వాదిస్తూ ఉంటారు. కానీ అది వాస్తవమైనటువంటి విషయం ఏమాత్రం కాదు. ఎక్కడో ఒకళ్ళో ఇద్దరు చెప్పినంత మాత్రాన మన ధర్మంలో స్త్రీకి స్వాతంత్రం లేదు అని నిర్ణయానికి రావటం సమంజసమైనటువంటి విషయం కానే కాదు. ఈ భారతీయ సాంప్రదాయం కానీ, ఇక్కడ సంస్కృతి కానీ, ఇక్కడ ఉన్నటువంటి ధర్మం కానీ మొదటి నుంచి స్త్రీకి ఎంతో ప్రాధాన్యతనిచ్చింది. ఏ దేవతల యొక్క ఆరాధన మనం చేసినా కూడా ముందుగా ఆ భగవంతుడికి ఉండేటువంటి, ఆయనతో ఉండేటువంటి ఏ స్త్రీ శక్తి అయితే ఉందో ఆ స్త్రీ శక్తినే మనము ముందుగా ప్రార్థన చేస్తున్నాం. శ్రీమన్నారాయణతో ఉండేటువంటి శక్తి లక్ష్మీదేవి. లక్ష్మీనారాయణులనే మనం వా స్వామిని మనం కొలుస్తున్నాం. అలానే పరమేశ్వరుడితో ఉండేటువంటి శక్తి పార్వతీదేవి. కనుక వారిని పార్వతీ పరమేశ్వరులు అంటున్నాము, సీతారాములు అంటున్నాము. ఇలాగా ప్రతి దేవతని మనం ఆరాధించేటప్పుడు ముందుగా అక్కడ ఉండేటువంటి స్త్రీ యొక్క ప్రాముఖ్యతని తెలుపుతూనే ముందుకు వెడుతున్నాం. కానీ స్త్రీకి స్వాతంత్రం లేదు అనేటువంటి మాట తరువాత కాలంలో వచ్చినటువంటి కొన్ని ఇతర ధర్మాలలో వాస్తవానికి స్త్రీకి స్వాతంత్రం లేదు. కానీ వాళ్ళేమో స్త్రీకి స్వాతంత్రం ఉన్నది అని చెప్పుకుంటున్నారు, ఉన్నవాళ్ళేమో లేదేమో అనేటువంటి భ్రమలో బతుకుతూ ఉన్నారు. దీనికి ఓ చక్కని ఉదాహరణ మనకి మహాభారతంలో కనపడుతుంది. అక్కడ దుష్యంతులు శకుంతల వీళ్ళిద్దరి యొక్క వివాహానికి సంబంధించినటువంటి ఒక ఘట్టం మనం ఇంతకు ముందు కూడా చెప్పుకున్నాము. ప్రతి కథలోనూ కూడాను రామాయణ మహాభారతాల గురించి ఎన్నెన్నో ఇతర కథలు ప్రచారంలోకి వచ్చాయి, కానీ అసలైనటువంటి కథ ప్రచారంలో లేకుండా పోయింది. ఏదో దుష్యంతుడికో మతిమరుపున్నట్లుగా, ఆ దుష్యంతుడు తన భార్యని మర్చిపోయినట్లుగా, తర్వాత ఎక్కడో ఒక చేప కడుపులో ఆయన యొక్క ఉంగరం ఒకటి దొరికితే ఆ దొరికినటువంటి ఉంగరాన్ని గుర్తుపట్టి, ఓహోహో ఆ రోజు నేను శకుంతలకిచ్చినటువంటి ఉంగరం ఇది అని చెప్పి అప్పుడు గుర్తుపట్టి అప్పుడు ఆమె కోసం వెళ్ళాడని ఇలా ఒక కథ ప్రచారంలో ఉంది. దానికి మూలం ఏమిటి అని అంటే కాళిదాసు మహాకవి రాసినటువంటి అభిజ్ఞాన శాకుంతలం. ఇది వాస్తవానికి మహాభారతంలో లేదు ఈ కథ. మహాభారతంలో అంటే దుష్యంతుడు అభిమన్యు దుష్యంతుడు శకుంతల యొక్క కథ ఉన్నది, కానీ ఈ విధమైనటువంటి అభిజ్ఞానం అనేటువంటి మాటకి లేదు అక్కడ సంబంధం. మరి ఎలాగ ఈ కథ చెప్పబడి ఉన్నదండి అని అంటే, ఒక స్త్రీ యొక్క గొప్పదనం గురించి తెలియచేయటానికి దుష్యంతుడు ఏ విధమైనటువంటి పరీక్ష పెట్టాడు, ఆ పెట్టిన పరీక్షలో శకుంతల ఎంత చక్కగా రాణించి ప్రపంచానికి తన పాతివ్రత్యాన్ని చాటి చెప్పింది తెలియచేయటానికే ఈ కథని మనకు వ్యాస భగవానులు అక్కడ అందించారు. కానీ అటు రాజుగారో లేకపోతే ఇటు ఈ శకుంతలనో మతిమరుపు కలిగినటువంటి వాళ్ళు, ఎదుటి మనుషుల్ని మర్చిపోయినటువంటి వాళ్ళు కానే కాదు. సరే, ప్రస్తుత విషయానికి వస్తే మనము శకుంతల ఒక మునిగారి వద్ద పెరుగుతున్నటువంటి ఒక అప్సరస యొక్క కుమార్తె, కణ్వ మహర్షి అనేటువంటి ఆయన. ఈ కణ్వ మహర్షి దగ్గర ఉండేటువంటి ఆమె ఒకానొక నాడు తన ఆశ్రమానికి వచ్చినటువంటి దుష్యంతుడిని చూసి, అబ్బా ఈ రాజు ఎంత చక్కగా ఉన్నాడో, ఇలాంటి రాజు నాకు భర్తగా దొరికితే బాగుండు అని మనసులో అనుకున్నది వాస్తవం. కానీ ఆమె ఏమీ వెళ్ళి ఆయన దగ్గర తన ప్రేమని వ్యక్తపరచలేదు. అదేవిధంగా దుష్యంతుడు కూడా శకుంతల యొక్క మౌ సౌందర్యాన్ని చూసి ఎంతో మోహించాడు. ఆమెని తన భార్యగా చేసుకోవాలని చెప్పి అనుకున్నాడు. వెళ్ళి ఆమెను అడిగాడు. అడిగితే అప్పుడు శకుంతల ఏమన్నది, అయ్యా నేను తండ్రి చాటు బిడ్డని, అంతేకాదు నా స్త్రీ స్వాతంత్ర్యమర్హతి, ఆడవాళ్ళు స్వతంత్రంగా ఇలా నిర్ణయాలు తీసుకోకూడదని పెద్దవాళ్ళు చెప్పారు, అందువల్ల నేను ఒక అడుగు ముందుకు వేసి నీకు నా సమ్మతి చెప్పలేకుండా ఉన్నాను. నా తండ్రి గారు వచ్చిన తరువాత ఆయన్ని మీరు అడిగి ఆయన సరేనంటే నన్ను వివాహం చేసుకోండి అని చెప్పింది.